ప్రపంచ ప్రఖ్యాత విశ్వ హృదయ విజేత భారతదేశ ప్రధానమంత్రి స్వయంగా శ్రీరామచంద్రుడు అన్ని క్షేత్రాలను దర్శించి రామేశ్వరం వెళ్ళి 12 బావులలో స్నానం చేసి అక్కడి నుంచి తీసుకొచ్చిన కలశంతో శ్రీరామచంద్రుడికి అభిషేకం చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసిన కార్యాన్ని స్వయంగా కళ్ళతో చూసి వచ్చినటువంటి స్ఫూర్తితోటి మీ ముందు ఈరోజు నిలబడి మాటలు మాట్లాడుతూ ఉన్నాను. అనాలా వద్దా? అనాలా వద్దా? అరవాలా వద్దా? కేకలు పెట్టాలా వద్దా? ఉత్సాహం ఉండాలా వద్దా? ధైర్యానికి ఒకసారి ఉండాలా వద్దా? ఒక్కసారి బటన్ నొక్కేటప్పుడు ఉండాలా వద్దా? ఎన్ని బటన్లు నొక్కినా ఆ బటన్ నొక్కినప్పుడు ఉండాలా వద్దా? వద్దా? ఉండాలా వద్దా? స్థాపించిన డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారు ఇదే గోదావరి నది తీరం కందకుర్తి నుంచి నాగపూర్కు వెళ్లారు. ఆ తర్వాత బాలాసాహెబ్ దేవరస్ గారు హైదరాబాద్ జిల్లాలో ఉన్న ప్రాణహిత ఒడ్డున గోదావరి ఒడ్డున ఉండేటువంటి చెన్నూరు గ్రామం నుంచి నాగపూర్ పోయారు. మొన్ననే 11వ తేదీ సత్యనారాయణ జయంతి కోసం నేను పెరుపాలెం వస్తే గూగుల్ మ్యాప్ దారి తప్పిస్తే ఏదో ఒక గ్రామానికి పోతే మన మొగల్తూరు మండలంలో పెరుపాలెనికి ముందు ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు మోడీ. దీని మూలాలేందో, దీని చరిత్ర ఏందో, దీని సంగతి ఏందో ఆర్కియాలజీ వాళ్ళు, ఐతిహాసికులు, చరిత్రకారులు పరిశోధించాలా? ఈ మోడీ ఆ మోడీ, ఆ మోడీ ఈ మోడీ ఒకటేనా కాదా తేల్చాలా? అవునా కాదా? ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఈ ఆంధ్ర జాతి అంటే, ఆంధ్రదేశం అంటే, ఆంధ్ర నాగరికత అంటే, ఆంధ్ర భాష అంటే మొత్తము భారతదేశాన్ని ప్రభావితం చేసేటువంటి ఒక ఔన్నత్యము, చారిత్రకమైన నేపథ్యము ఉన్నటువంటి భూభాగంగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? ఉందా లేదా? ఇప్పుడే మన సత్య గారు మాట్లాడుతూ కరదూషణాల గురించి చెప్పారు. ఆ కరదూషణాలు రాముడు వారు చంపింది ఎక్కడో తెలుసా? భద్రాచలం నుంచి రాజమండ్రి లోపల ఈ అడవుల్లోనే చంపాడు. మరి తెలుసా ఈ సంగతి? తెలుసా ఈ సంగతి? మారీచ సుబాహుని కొడితే సుబాహుడు చనిపోయాడు. మారీచుడు ఎక్కడ పడ్డాడు తెలుసా? సూళ్లూరుపేట తడా మధ్యలో పడ్డాడు. ఆ మారీచుడు పడ్డది గుంటేలు పడ్డది. ఆ గుంటయే పులికాటు సరస్సుగా ఏర్పడింది. భూమి ఆకర్షణ శక్తిని కూడా నొక్కాడు కాబట్టి అక్కడి నుంచి రాకెట్లు లేపితే తొందరగా పైకి పోతున్నాయి. శ్రీహరికోట కూడా అక్కడ ఏర్పడింది. కాబట్టి శ్రీరాముడి బాణంలో తెలిసిన వాడు ఆంధ్రుడు, శ్రీరాముడి తత్వం తెలిసిన వాడు ఆంధ్రుడు, శ్రీరాముడి భక్తి తెలిసిన వాడు ఆంధ్రుడు, రామాయణాన్ని మలుపు తిప్పిన వాడు ఆంధ్రుడు.
ఏమీ లేదనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని ఈ రోజు మనం కలిగి ఉండాలా వద్దా?
జై శ్రీరామ్.
కలిగి ఉండాలా వద్దా?
జై శ్రీరామ్.
భాగస్వామ్యం ఉండాలా వద్దా?
జై శ్రీరామ్.
ప్రేరణ ఉండాలా వద్దా?
జై శ్రీరామ్.
ఆవేశం ఇవ్వాలా వద్దా?
జై శ్రీరామ్.
కూర్చుందామా?
జై శ్రీరామ్.
ఆత్మవిశ్వాసాన్ని కోల్పోదామా?
జై శ్రీరామ్.
ఆత్మన్యూనతను పొందుదామా?
జై శ్రీరామ్.
దేశం తిరిగి మరలా ఆంధ్రదేశం మరలా తెలుగు జాతి మరలా ఆంధ్ర జాతి మరలా లేచి నిలబడి మరలా చరిత్రలో శాలివాహనుల్లాగా, ముసురు నాయకుల్లాగా, రెడ్డి రాజుల్లాగా, వెలమ దొరల్లాగా, కాపుల్లాగా, కరణాల్లాగా, యాదవుల్లాగా, బలిజల్లాగా, మాలల్లాగా, మాదిగల్లాగా వివేకానందులు చెప్పినట్టు పూరి గుడిసెల్లో నుంచి సనాతన హైందవ ధార్మిక భారతదేశం పునర్నిర్మాణం అవుతుందని చెప్పినటువంటిదే ఈ రోజు గత 10 సంవత్సరాలుగా భారతదేశంలో అభివృద్ధి పథంలో సాగుతున్నది. అవునా కాదా?
జై
అర్థమైందా లేదా?
జై శ్రీరామ్.
అయిందా లేదా?
జై శ్రీరామ్.
ఉన్నారా లేదా?
జై శ్రీరామ్.
ఉన్నారా వద్దా?
జై శ్రీరామ్.
ఎవరికి చెప్పాలా వద్దా?
జై శ్రీరామ్.
అడగాలా వద్దా?
జై శ్రీరామ్.
సమయం ఇవ్వాలా వద్దా?
జై శ్రీరామ్.
అంతు తెలుసుకోవాలా వద్దా?
జై శ్రీరామ్.
మన ఆంధ్రులం, మన ఆంధ్రప్రదేశ్ కూడా దేవభూమి. అయోధ్య ఉంది కాబట్టి, కాశీ ఉంది కాబట్టి, మధుర ఉంది కాబట్టి ఉత్తరప్రదేశ్ దేవభూమి అయింది. వాస్తవం. చార్ధామ్ యాత్ర ఉంది కాబట్టి, హరిద్వార్ ఉంది కాబట్టి, ఋషికేశ్ ఉంది కాబట్టి ఉత్తరాఖండ్ కూడా దేవభూమి అయింది. అమర్నాథ్ ఉంది కాబట్టి, వైష్ణోదేవి ఉంది కాబట్టి జమ్మూ కాశ్మీర్ కూడా దేవభూమి అయింది. వాస్తవం. అయితే మన సంగతి చూద్దామా? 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 దశావతారాల్లో 7 అవతారాలు సాక్షాత్తు వైకుంఠం నుంచి మహావిష్ణువు వచ్చినటువంటి గడ్డ మన ఆంధ్ర గడ్డ తెలుసా? సత్యనారాయణ స్వామి దేవాలయం ఉండేది ఎక్కడ? నాగలాపురం. నాగలాపురం ఉండేది ఎక్కడ? ఆంధ్రప్రదేశ్. రెండవ అవతారం ఏది? శ్రీకూర్మం. శ్రీకూర్మం ఉండేది ఎక్కడ? శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లా ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్. ఉందా లేదా? ఉందా లేదా? మూడవ అవతారం ఏది? మత్స్యకూర్మ వరాహ అవతారం. వరాహ అవతారం ఉండేది సాక్షాత్తు వరాహ క్షేత్రమే తిరుమల క్షేత్రం. ఉందా లేదా? ఆంధ్రప్రదేశ్ లో వరాహ అవతారం ఉందా లేదా? నరసింహావతారం అక్కడ కదిరి నృసింహుడు కంభమలాబడలే అన్నదెవరు? అన్నమాచార్యుడే.
కాబట్టి నాలుగో అవతారమైన నృసింహావతారం ఎక్కడ వచ్చింది? ఆంధ్రప్రదేశ్. ఐదో అవతారం ఏది? వామనుడు. వామన అవతారం ఎక్కడుంది? పరుచూరు మండలంలో ఉంది. పరుచూరు మండలం ఎక్కడుంది? చెరుకు గ్రామంలో ఉంది. మొత్తం భారతదేశంలో త్రివిక్రమ వామన స్వామి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉండే చెరుకూరులో ఉంది. వామన అవతారం పుట్టింది కూడా ఆంధ్రప్రదేశ్. అవునా కదా? ఏం చెప్పినా చేసినా అనండి. అంటే అట్లా ఉంటుంటే ఇక్కడికి వచ్చిందే. అట్లా ఉంటూనే అక్కడ దాకా వచ్చోళ్ళ ద్వారా ఆ జై శ్రీరామ్ ఉంటుంటే అక్కడ అనేది అక్కడ వచ్చిందే. అర్థం కాలా? అంటే పోలా అది కదా. అందువల్లే వామన అవతారం తర్వాత వచ్చింది పరశురామ అవతారం. పరశురాముడు దశావతారాలు చిరంజీవి ఎక్కడుంటాడో తెలుసా? మహేంద్ర తనయ పర్వతం. మహేంద్ర పర్వతం ఎక్కడుంది? ఒరిస్సాకి శ్రీకాకుళానికి మధ్యలో శ్రీకాకుళం జిల్లాలో ఉంది. పరశురాముడు ఎక్కడున్నాడు? ఆంధ్రాలో ఉన్నాడు. రామ అవతారం ఏంటి? రామ బలరామ కృష్ణ. ఒక ఆయన రాముడు అయోధ్యకు పోయా, బలరాముడు రేపల్లికి పోయా, కృష్ణుడు మధురకు పోయా. తర్వాత పదో అవతారం కలియుగ ప్రత్యక్ష దైవము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి వారు తిరుమలలో కొలువై ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? ఏడు అవతారం ఆంధ్రప్రదేశ్లో పుట్టారా లేదా? అది దేవభూమి అవునా కాదా? దేవభూమి కావాలా వద్దా? అయోధ్య కారిడార్ వచ్చిందా లేదా? కాశీ కారిడార్ వచ్చిందా లేదా? ఉజ్జయిని కారిడార్ వచ్చిందా లేదా? చార్ధామ్ కారిడార్ వచ్చిందా లేదా? అమర్నాథ్ కారిడార్ వచ్చిందా లేదా? వైష్ణోదేవి కారిడార్ వచ్చిందా లేదా? తిరుమల నాగలాపురం కారిడార్ రావాలా వద్దా? శ్రీపురం పరుచూరు కారిడార్ రావాలా వద్దా? ఏడు క్షేత్రాలకి కారిడార్ రావాలా వద్దా? 7 కోట్ల మంది దర్శనం చేసుకోవాలా వద్దా? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వికాసం పొందాలా వద్దా? ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని పొందాలా వద్దా? ఇది జరగాలంటే ఏం జరగాల? జరగాలంటే ఏం జరగాల? జరగాలంటే ఏం జరగాల?
జై శ్రీరామ్.
జరగాలంటే ఏం జరగాల?
జై శ్రీరామ్.
సూపర్వైజర్ ఉన్న భాష మన భాష. అందుకని మన భాషకి శ్రీకాకుళం జిల్లా, కృష్ణా జిల్లాలో అవనిగడ్డ సమీపాన శ్రీకాకుళం అనే గ్రామంలో శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు అనే దేవాలయమే ఉంది. మన సంస్కృతికి ఒక దేవాలయం ఉంది, మన భాషకు ఒక దేవాలయం ఉంది. అందుకనే హంపి నుంచి వచ్చిన ఆంధ్రభోజుడైనటువంటి కృష్ణదేవరాయలు ఈ ఆంధ్ర మహావిష్ణువు దేవాలయ ప్రాంగణంలో కూర్చుని ఆముక్త మాల్యద అనే కావ్యాన్ని రచించారు. కాబట్టి ఆయనకి ఆంధ్ర భోజుడు అనే బిరుదునిచ్చారు. తెలుసా? తెలుసా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎన్నిసార్లు జై శ్రీరామే, తిరిగి కూడా జై శ్రీరామే.
అవునా కాదా? అవునా కాదా? అందుకనే శ్రీరాముడు అయోధ్యలోకి రావాలంటే పరమరాజ్యాన్ని స్థాపించిన తర్వాతనే రాముడు అయోధ్యకు వచ్చాడు. వారిని చంపాడా లేదా? అందరూ చెప్పరా? చదవరా? చూడరా? వినరా? వాలిని చంపాడా లేదా? సుగ్రీవుని కూర్చోబెట్టాడా లేదా? రావణాసురుని చంపాడా లేదా? విభీషణుని కూర్చోబెట్టాడా లేదా? అందరితో అయోధ్యలో కూర్చున్నాడా లేదా? చరిత్ర మారదు, యుగం మారినా ధర్మ సంస్థాపన మారదు. రామ మందిరాన్ని ఏ మతం వాడు ధ్వంసం చేశారు, ఏ జాతి వాడు ధ్వంసం చేశారు, ఎవరైతే హిందూ ధర్మాన్ని కూకటి వేళ్లతో ఈ భూమిలో నుంచి ప్రకటించి వేస్తామని ప్రగల్భాలు పలికారో 1000 సంవత్సరాల పాటు ఒక్క మాట మాట్లాడకుండా, యుద్ధం చేయకుండా, రక్తపాతం లేకుండా అదే జాతికి చెందినటువంటి అరబ్బు దేశంలో స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు 1000 కోట్లతో దేవాలయం నిర్మాణం చేశారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
సంవత్సరాల పాటు భారతదేశాన్ని లూటీ చేసి మనం బానిసలు చేసి పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళ యొక్క రాజసౌధము బకింగ్హామ్ ప్యాలెస్ లో ఈరోజు ఒక హిందూ పరిపాలిస్తున్నాడా లేదా?
జై శ్రీరామ్!
దీపావళికి ఆయన భార్య ఇంటి ముందు దీపాల ప్రమిదలు పేర్చిందా లేదా?
జై శ్రీరామ్!
రెండోది అయిపోయిందా? భార్య అయిపోయిందా?
జై శ్రీరామ్!
రావణాసురుడు అయిపోయాడా? ఇది అయిపోయింది. ఇక్కడ అరబ్ దేశాలు అయిపోయినాయా? క్రైస్తవ దేశం అయిపోయిందా? అవి రెండు అయిన తర్వాత అయోధ్యలో జనవరి 22వ తేదీన శ్రీరామచంద్రుడు వచ్చి హిరణ్యముద్రనే ఉండేది నా రాజ్యంలో.
జై శ్రీరామ్!
అర్థమైందా కాలేదా?
జై శ్రీరామ్!
కాలేదా?
జై శ్రీరామ్!
2014 అర్థం కాలా?
జై శ్రీరామ్!
2019 అర్థం కాలా?
జై శ్రీరామ్!
2024లో కూడా అర్థం కావాలా?
జై శ్రీరామ్!
అర్థం కావడం రామరాజ్య స్థాపన అంటే అసలు రామరాజ్యం అంటేనే ఎల్లలు లేని రాజ్యం. రామరాజ్యానికి ఎల్లలు లేవు, విశ్వమంతా రామరాజ్యమే. అవునా కాదా? అవునా కాదా?
జై శ్రీరామ్!
అందుకే మొహమాటం లేదు. మరీ 6 అయితే కొట్టదు కానీ ఈసారికి 4 కొట్టండి. కొట్టాలా వద్దా? కొట్టాలా వద్దా?
జై శ్రీరామ్!
4 అంటే 4 కాదు, 400. ఆ 400 నాకు ఒకటి ఉండాలా వద్దా?
జై శ్రీరామ్!
మీరు ఒకటి ఉండాలా వద్దా?
జై శ్రీరామ్!
రాజమండ్రి ఉండాలా వద్దా?
జై శ్రీరామ్!
ఆంధ్రాలో ఉండాలా వద్దా?
జై శ్రీరామ్!
తిరుపతి ఉండాలా వద్దా?
జై శ్రీరామ్!
వైజాగ్ ఉండాలా వద్దా?
జై శ్రీరామ్!
కేంద్ర క్షేత్రం ఉండాలా వద్దా?
జై శ్రీరామ్!
కృష్ణా జిల్లా ఉండాలా వద్దా?
జై శ్రీరామ్.
మనం ఉండాలా వద్దా?
జై శ్రీరామ్.
మనతోటి వచ్చేవాడు ఉండాలా వద్దా?
జై శ్రీరామ్.
అర్థమైందా లేదా?
జై శ్రీరామ్.
అవుతుందా కాదా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎందుకంటే వేరే వాళ్ళు చెప్పాలా?
జై శ్రీరామ్.
ఎందుకంటే చెప్పాల్సింది ఏమైనా ఉందా?
జై శ్రీరామ్.
వినాల్సింది ఏమైనా ఉందా?
జై శ్రీరామ్.
చెప్పాల్సింది ఏమైనా ఉందా?
జై శ్రీరామ్.
చెప్పాల్సింది ఏమైనా ఉందా?
జై శ్రీరామ్.
అర్థం ఏమైనా అయిందా?
జై శ్రీరామ్.
ఒకటే మాట చెప్పాడు ఒక ఆయన. జనవరి 22వ తేదీన మాట్లాడుతూ, రాబోయే 1000 సంవత్సరాల పాటు భారతదేశము ప్రపంచం మొత్తం తిరిగి మన వైపు కన్నెత్తి చూడలేనటువంటి శక్తివంతమైన, సశక్తవంతమైన భారతదేశాన్ని నిర్మాణం చేయాలి.
జై శ్రీరామ్.
అవునా కాదా?
జై శ్రీరామ్.
వద్దా?
జై శ్రీరామ్.
పని చేయాలా వద్దా?
జై శ్రీరామ్.
పని చేయాలా వద్దా?
జై శ్రీరామ్.
ఎండ అనుకుంటున్నారా?
జై శ్రీరామ్.
దాహం అనుకుంటున్నారా?
జై శ్రీరామ్.
అలసిపోతున్నారా?
జై శ్రీరామ్.
వెనకడుగు వేస్తున్నారా?
జై శ్రీరామ్.
అలసిపోతున్నారా?
జై శ్రీరామ్.
చాలే అనుకుంటున్నారా?
జై శ్రీరామ్.
ఆలోచిస్తున్నారా?
జై శ్రీరామ్.
ఇంకెంత అనుకుంటున్నారా?
జై శ్రీరామ్.
అయిపోయింది అనుకుంటున్నారా?
జై శ్రీరామ్.
ఎప్పుడు ఇంతే అనుకుంటున్నారా?
జై శ్రీరామ్.
కుదరదు. చివరి క్షణం వరకు ఇదే ఉత్సాహంతో పనిచేసి తీరాలి. ఆ రోజున ఆఖరి ఇటుక కూడా పీకేదాకా.